మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్కి వెళ్ళిపోవడం, ఒక ఆయన వెనక్కి వచ్చినట్టున్నారు కదా మళ్ళీ. మరొక 10 మంది కనుక వెళ్ళిపోతే ప్రతిపక్ష హోదా కూడా కోల్పోతుంది బీఆర్ఎస్. ఆ ప్రయత్నం కూడా కాంగ్రెస్ చేస్తోంది అనేది.
ఈ కాంగ్రెస్ చేస్తుంది ఖచ్చితంగా.
నిజంగా అదే జరిగితే. హ్మ్.
ఇంతకుముందు ప్రతిపక్ష హోదాని కాంగ్రెస్కి తీసేశారు.
హ్మ్.
భట్టి విక్రమార్క ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడే సబితా ఇంద్రారెడ్డి ఈ టీం వెళ్ళి బీఆర్ఎస్లో చేరడం వల్ల 2/3 చీలిపోయి ఈయన ప్రతిపక్ష హోదా పోయింది.
హ్మ్. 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 హ్మ్.
చివరికి ప్రతిపక్షం అంటే ఎవరంటే ఓవైసీ అయ్యాడు.
హ్మ్. హ్మ్.
8 సీట్లు ఉన్నటువంటి అట్లాగే తీసుకొచ్చారు.
అవును. అవును. అవును.
అక్కడ ఎన్నని 117 కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మామూలుగా అయితే ప్రతిపక్ష హోదా 11 అంటే 12 రావాలి.
హ్మ్.
12 లేదు, ప్రతిపక్ష హోదా కూడా లేదు.
అవును.
7కో 8కో పడిపోయింది అప్పుడు.
అవును. 12 రావాలి అక్కడ.
21 రావాల్సిన దాన్ని 21 గెలిస్తే చివరికి 6 దగ్గరకు 7కో తెచ్చేశారు దాన్ని.
హ్మ్. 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 హ్మ్.
అట్లాంటి స్టేజ్ తెచ్చారు.
అవును.
ఇప్పుడు అలా తేవాలనే ఇతని ప్రయత్నం కూడా.
హ్మ్.
అయితే నిన్న వెనక్కి వెళ్ళిన ఎమ్మెల్యే మళ్ళీ వెనక్కి వచ్చేసాడు.
మళ్ళీ వచ్చేసారా?
మళ్ళీ
ఆ! అలా అయితే ఇంక 9 మంది వెళ్ళిపోయినట్టే.
ఆ 9 మంది లేరు, మిగతాది ఇంకో 10 మందిది చేస్తున్నారు.
ఆ! ఆ! చేస్తున్నారట.
అయితే ఏంటంటే ఆశ ఎక్కువ ఉంటుంది, అది తీరుస్తారా లేదా అన్న దాని మీద డిపెండ్ అయ్యి ఉంటుంది.
హ్మ్. హ్మ్. అంటే దానివల్ల కూడా ఈయన దూరంగా ఉంటున్నారా? ప్రతిపక్ష హోదా కూడా కోల్పోతామేమో అసెంబ్లీకి ఇంకెళ్ళడం వేస్ట్ అని.
అది అయ్యేదాకా వెళ్ళాలి కదా ఈయన.
కేసీఆర్.
ఈయన కనుక ప్రతిపక్ష హోదాని మెయింటైన్ చేస్తే వాళ్ళు పోరు.
కోల్పోతే మెయింటైన్ చేస్తే. హ్మ్. ఓకే. హ్మ్.
ఈయన పట్టించుకోకపోతే వాళ్ళు వెళ్ళిపోతారు.
హుహు. హ్మ్.
ఈయన లైట్గా తీసుకుని ఇంట్లో కూర్చుంటే తర్వాత పార్టీ ఉంటుందా లేదా.
హ్మ్.
మెయిన్.
హ్మ్.